అయ్యా అయ్యా
నాగులు, నాగులు, బాబు, నేను నాగులతో మాట్లాడాలి, లోపలికి వెళ్ళండి.
అయ్యా
నాగులు, సరంగుకి సముద్రంలోనే సావు, పాములోళ్ళకి పాముతోనే సావు అంటారు.
అయ్యా,
మన వంశమంతా పాముతోనే నాశనమైపోయింది బాబు.
అయ్యా
బాబు, నా తండ్రి తాత అంతా పాముతోనే చనిపోయారు. నాకు కూడా పాముతోనే సావుందని నాకు ముందే తెలుసు. ఆ శాపం నా కొడుక్కి రాకూడదని ఎవ్వరూ చెయ్యలేని పని చేశాను బాబు.
ఏంటయ్యా?
నువ్వు పుట్టినప్పటి నుంచి నీకు పాల గిన్నెలో పాము విషం కలిపి పట్టేవాడిని. ఒళ్ళంతా కొంచెం కొంచెంగా విషమైపోయింది. దీనివల్ల లాభం ఏమిటంటే నిన్ను ఏ పాము కరిచినా నీకు చావు కలగదు.
అయ్యా,
నీకు లాభాలు చెప్పాను నాగులు, ఇప్పుడు శాపాలు చెప్తున్నాను. నీ పళ్ళల్లో విషం ఉంది, నీ ఒళ్ళంతా విషం. నువ్వే ఆడదానితో కలిసినా ఆమె ఆమె అక్కడికక్కడే నీలంగా మారి చచ్చిపోతుంది బాబు.
అయ్యా, నాకు వరమిస్తానని శాపమయ్యా ఇచ్చావు.
నాగులు, నేను అట్టే మాట్లాడలేను. పెట్టెలో పాత తాటాకులు గ్రంథం ఉంది, అది తీసి చదువుకో, నీకే తెలుస్తుంది బాబు. నువ్వు ఏ ఆడదానితో కలిసినా నీలంగా మారి అక్కడికక్కడే చచ్చిపోతుంది.
పూర్ణ,
ఈ ఊరినే కాపాడుతున్న తమ ఇంట్లో ఇలాంటి ఘోరం ఏంటి బాబు? మహారాణి లాంటి చిన్నమ్మ గారికి ఊరి చివర ఆ దిక్కుమాలిన చావేంటి?
తప్పంతా నాదే. చేతిలో ఉన్న మాణిక్యాన్ని చేజార్చుకున్నాను.
చిన్నబాబు, చిన్నమ్మ ఒళ్ళంతా విషమయం అయిపోయింది. కానీ పాము కరిచిన కాట్లు మాత్రం కనపడడం లేదు.
అది ఎలా జరుగుతుంది?
అదే చిత్రంగా ఉంది బాబు. నా పాతికేళ్ల అనుభవంలో ఇటువంటి సంఘటన చూడను లేదు, వినను లేదు.
అయితే నా చెల్లెలు చావులో ఏదో రహస్యం ఉందన్నమాట. ఆ రహస్యాన్ని బయటకు లాగి అందుకు కారణమైన వాళ్ళని హతమార్చే వరకు నిద్రపోను.
చిన్నప్పటి నుండి పిల్లలకు నాగుపాము విషం కొద్ది కొద్దిగా పడితే అతని ఒళ్ళంతా విషమయమైపోతుంది. క్రమేపీ అతనికి నాగుపాము గుణాలు వచ్చేస్తాయి. వాడిని ఎటువంటి పాము కరిచినా మరణం సంభవించదు. పౌర్ణమి నాడు మాత్రం అతను మొగలి పువ్వు వాసనతో మత్తెక్కిపోతాడు. విషం తలకెక్కిపోతుంది. వాడి కళ్ళు నీలంగా మారిపోతాయి. అరటి చెట్టుకు అతను పళ్ళు తగిలితే చాలు, నీలంగా మారిపోతుంది. పౌర్ణమి రాత్రి తాచు పాముని జర్రుగొడ్డు వెంటాడినట్టు అతను స్త్రీ కోసం వెతుక్కుంటూ పిచ్చివాడిలా తిరుగుతాడు. అతను ఏ స్త్రీతో కలిసినా, అతని పళ్ళు తగిలినా ఆ స్త్రీ వెంటనే మరణిస్తుంది.
అమ్మ అన్నం తినడానికి రమ్మంది.
నువ్వు వచ్చి చాలాసేపు అయిందా?
లేదే, ఇప్పుడే వచ్చాను. ఎందుకు?
ఏం లేదు, నువ్వెళ్ళు.